Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe vanilla sponge cake. ఈజీగా ఇంట్లోనే ఓవెన్ లేకుండా vanilla sponge cake ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా ఫ్లఫీగా, చాలా స్పంజీగా ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. ఇలా ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం vanilla sponge cake ప్రిపరేషన్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న బాండిని పెట్టి ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో ఈ బాండిని ఫ్రీ హీట్ చేసుకుందాము. ఇప్పుడు మనం కేక్కి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 ఎగ్స్ని బీట్ చేసుకుని ఇందులోకి వేసుకుందాము. మీరు ఎగ్ కనుక ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే 3 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం బీటర్తో ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా ఫోమి టెక్స్చర్ వచ్చేలాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న దాంట్లోకి 1 tablespoon vanilla essence, 2 tablespoons milk, half cup షుగర్ని పౌడర్ లాగా చేసుకుని ఇందులోకి వేసుకుందాము. దీన్ని ఇంకొకసారి బాగా బీట్ చేసుకుందాము. ఈ 3 ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ కూడా వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే cake అనేది అంత బాగుంటుందండి. బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకుని 1 కప్పు మైదాని ఇందులోకి వేసుకుని జల్లించుకుందాము. ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లించుకుంటేనే cake అనేది స్పంజీగా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకుని జల్లించుకుందాము. ఇప్పుడు దీంట్లోకి half table spoon baking soda కూడా వేసుకుని జల్లించుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని జల్లించుకుందాము. జల్లించుకున్న తర్వాత ఒక స్పాచులాతోని వీడియోలో చూపించిన విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మన cake బ్యాటర్న్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. అప్పుడే cake అనేది బాగా స్పంజీలాగా వస్తుంది, లేకపోతే బాగోదు. ఇప్పుడు మనం cake మోల్డ్కి అంచునికి ఆయిల్ అప్లై చేసుకుని అడుగున బటర్ పేపర్ వేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులోకి వేసేసుకుందాము. మీ దగ్గర బటర్ పేపర్ కనుక అవైలబుల్గా లేకపోతే మైదా పిండి అన్న డస్టింగ్ చేయొచ్చు మనం మౌల్డ్కి, ఏం పర్లేదు. బ్యాటర్ మొత్తం వేసేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక 3-2 టైమ్స్ ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే మొత్తం వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం ఫ్రీ హీట్ చేసుకున్న బాండీలోకి మూత ఓపెన్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న cake బ్యాటర్ని ఇందులోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ కుక్ చేసుకుందాము. మనం బాండీని ఏ ఫ్లేమ్లో హీట్ చేసుకుంటామో అదే ఫ్లేమ్లో కేక్ని కుక్ చేసుకోవాలండి. నేను సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ కుక్ చేసుకుందాము. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టూత్ పిక్ గుచ్చి మనం cake కుక్ అయిందో లేదో టెస్ట్ చేద్దాము. కొంచెం తడిగా ఉందండి. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేస్తే మన cake అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే మన cake అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూసారా, టూత్ పిక్ కూడా ఏమీ అంటుకోలేదు. ఇప్పుడు దీన్ని బయటికి తీసేసి చల్లారిన తర్వాత ఎడ్జెస్ అనేది కట్ చేసి డీమోల్డ్ చేస్తే మన cake చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందోని. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే మన బేకరీ స్టైల్లో vanilla sponge cake ప్రిపేర్ చేసేవచ్చు. ఇలా ఒకసారి మీ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.